ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గ్రీన్ ఇండియా ఛాలెంజ్ హరిత సేన వ్యవస్థాపకులు జోగినపల్లి సంతోష్ కుమార్ పిలుపు మేరకు జూబ్లీహిల్స్ పార్కులో సింగర్ సత్యయామిని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా నా వంతుగా ఈ రోజు మొక్కలు నాటడం చాలా సంతోషంగా ఉందన్నారు. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ లో భాగంగా ఏడు సంవత్సరాల సమయంలో ఇప్పటి వరకు ఇరవై ఐదు కోట్ల మొక్కలు నాటడం అన్నది చాలా సంతోషంగా ఉందన్నారు. ఇలాంటి కార్యక్రమంలో భాగంగా నేను ముగ్గురిని నామినేట్ చేస్తున్నానని, ఒకరు సింగర్ సాహితీ, సింగర్ అనుదీప్, సింగర్ ధనంజయలను ఆమె ఛాలెంజ్ చేశారు.
హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ ఆయుషి పటేల్. ఆ, ముందుగా సంతోష్ కుమార్ గారికి thank you so much అండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇంత పొల్యూషన్లో మనకి కానివ్వండి, మన ఫర్దర్ జనరేషన్కి కానివ్వండి, ఎలాంటి రెయిన్స్ కానివ్వండి, ఆక్సిజన్ ఇష్యూస్ రాకుండా మీరు కండక్ట్ చేసిన ఈ ప్రోగ్రామ్ అనేది it's a great cause and చాలా యూస్ఫుల్ అండి. సో ఇందులో నేను పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ కూడా మీరు కూడా మీ వంతుగా మొక్కల్ని పెట్టండి, చెట్లను కాపాడండి. నేచర్కి మనం ఏమిస్తే తిరిగి అది మనకి ఇస్తుంది. So it's our responsibility. Save trees, save lives. Thank you so much. I will nominate three people అండి. One, Jyothi Krishna sir, Harihara Veeramallu director, he's one of my favourite director, and Nandini Roy, next is Dinesh Tej.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గ్రీన్ ఇండియా ఛాలెంజ్ హరిత సేన వ్యవస్థాపకులు జోగినపల్లి సంతోష్ కుమార్ పిలుపు మేరకు జూబ్లీహిల్స్ పార్కులో సింగర్ సత్యయామిని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా నా వంతుగా ఈ రోజు మొక్కలు నాటడం చాలా సంతోషంగా ఉందన్నారు. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ లో భాగంగా ఏడు సంవత్సరాల సమయంలో ఇప్పటి వరకు ఇరవై ఐదు కోట్ల మొక్కలు నాటడం అన్నది చాలా సంతోషంగా ఉందన్నారు. ఇలాంటి కార్యక్రమంలో భాగంగా నేను ముగ్గురిని నామినేట్ చేస్తున్నానని, ఒకరు సింగర్ సాహితీ, సింగర్ అనుదీప్, సింగర్ ధనంజయలను ఆమె ఛాలెంజ్ చేశారు.